AV NEWS కి స్వాగతం. ప్రముఖ స్వాతంత్ర సమర యోధుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి నూట తొమ్మిదవ జయంతి సందర్భంగా వారికి నివాళులర్పిస్తున్న ధర్మ సమాజ్ పార్టీ ఉమ్మడి వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ మేకల సుమన్, జిల్లా అధ్యక్షులు డాక్టర్ కేడల ప్రసాద్, రజక రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు చాపర్తి కుమార్ గాడ్గే, సిపియు ఎస్ఏ ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షుడు గడ్డం శరత్, పద్మశాలి యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఆడెపు నగేష్ నేత, ఉమ్మడి వరంగల్ జిల్లా Dharma students union D S U incharge D S P party Narsampet మండల అధ్యక్షులు సంగల శివకృష్ణ, డీఎస్పీ పార్టీ చెన్నారావుపేట మండల అధ్యక్షులు అలవలి శ్రీనివాస్, డీఎస్పీ పార్టీ వర్ధన్నపేట మండల అధ్యక్షుడు రొడ్డా మురళీకృష్ణ, బీసీ బహుజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు Dharmapuri Ramarao, Bahujan left front B L F Warangal incharge Aitham Nagesh తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ధర్మ సమాజ్ పార్టీ అధినేత డాక్టర్ విశారదన్ గారి ఆలోచన మేరకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముప్పై మూడు జిల్లా కేంద్రాల్లో తెలంగాణ జాతిపిత, తొలితర ఉద్యమ నాయకుడు, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తన పదవిని త్యాగం చేసినటువంటి త్యాగధనుడు, పద్మశాలి ముద్దుబిడ్డ, తెలంగాణ రాష్ట్రంలో బహుజనులు, పేదలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు రాజ్యాధికారంలోకి రావాలి, పేదలు అధికారంలోకి రావాలని నిరంతరం తప్పించినటువంటి తపస్వి యొక్క జన్మదినం ఈరోజు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ కూడా మన కొండ లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయం కోసం, ఆలోచన విధానం కోసం మనందరం పనిచేయాల్సిన అవసరం ఉంది. ఆయన యొక్క పోరాట స్ఫూర్తిని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలంతా, తెలంగాణ గడ్డ మీద ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ప్రేరణ తీసుకొని ఆయన కలలు కన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో సొంత రాష్ట్రాన్ని, బహుజనుల రాజ్యాధికారాన్ని సాధించాలని ఆయన తపన, ఆయన ఆశయం ఇంకా మిగిలే ఉంది. ఆయన ఆశయాన్ని నిజం చేయడానికి, ఆయన లక్ష్యాన్ని నెరవేర్చడానికే ధర్మ సమాజ్ పార్టీ డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు సాధించుకున్న తెలంగాణలో సబ్బండ కులాల వాటా ఎంత అనే స్ఫూర్తితోని కొండ లక్ష్మణ్ బాపూజీ యొక్క ప్రేరణ స్ఫూర్తి తీసుకొని ఈ రోజు బహుజనులు రాజ్యాధికారంలోకి రావాలి, మెజారిటీ ప్రజలు రాజ్యాధికారంలోకి రావాలని చెప్పి ఆయన ప్రేరణగానే ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ధర్మ సమాజ్ పార్టీ ముందుకు పోతుంది. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నలభై లక్షల మంది పద్మశాలీలు, మరి మిగతా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ కులాలంతా కూడా ఆయన ప్రేరణ తీసుకొని అధికారంలోకి వచ్చినప్పుడే, ఈ రోజు బహుజనులకు అధికారం వచ్చినప్పుడే తెలంగాణలో అందరూ ఆనందంగా సంతోషంగా బ్రతుకుతారని చెప్పి ఆయన స్ఫూర్తిగా తీసుకొని మేము ముందుకు తీసుకో ముందుకు పోతున్నాం. అందులో భాగంగానే ఈ రోజు వరంగల్ ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు వరంగల్ జిల్లా కేంద్రమైనటువంటి ఇక్కడ గోపాలస్వామి గుడి దగ్గర కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి నివాళులు అర్పించడం జరిగింది. వరంగల్ జిల్లా ఉమ్మడి ఇన్ఛార్జ్ మేకల సుమన్.
ఈరోజు ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, తొలి దశ తెలంగాణ ఉద్యమకారుడైనటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి నూట తొమ్మిదవ జయంతి సందర్భంగా వరంగల్ జిల్లాలోని గోపాలస్వామి దేవాలయం ముందున్నటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహానికి మా ధర్మ సమాజ్ పార్టీ మరియు వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మేము ఒకటే చెప్తున్నాము, ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులుగా మరియు ధర్మ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షునిగా మరియు అఖిల భారత మహాత్మా జ్యోతిరావు పూలే సామాజిక న్యాయ వేదిక రాష్ట్ర అధ్యక్షునిగా తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఉద్యమం బీసీ ఉద్యమం. ఈ బీసీ ఉద్యమాన్ని వెంటనే కామారెడ్డిలో రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి హామీ నిలబెట్టుకొని మరి ఒక హామీని నిలబెట్టుకొని నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మేము ఆ కొండా లక్ష్మణ్ బాపూజీ గారు తన మంత్రి పదవికి త్యాగం చేసిన సందర్భం ఏంటిదంటే మన తెలంగాణ కోసం తెలంగాణ బిల్లు అందులో ప్రవేశపెట్టాలనే ఉద్దేశంతో తనకు వచ్చినటువంటి మంత్రి పదవిని త్యాగం చేసినటువంటి వ్యక్తి మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. బీసీల బీసీల కోసం ఎనలేని కృషి చేసినటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి సేవలను గత ప్రభుత్వాలు మరియు ప్రస్తుత ప్రభుత్వాలు ఆ మర్చిపోవడం జరిగింది. మేము గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల రాజ్యాధికార వేదిక ద్వారా ఆ సాధనే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి మా వేదిక ద్వారా కొండా లక్ష్మణ్ బాపూజీ గారు అయితేనేమి, మహాత్మా జ్యోతిరావు పూలే గారు అయితేనేమి, సావిత్రిబాయి పూలే గారు అయితేనేమి, ఇలా కొందరి మహనీయుల జాతీయ చిత్రపటాలకు మేము రోడ్ల మీద, సర్కిళ్ల మీద, జంక్షన్ల వద్ద, కూడళ్ల వద్ద నివాళులు అర్పించి వర్ధంతులు జయంతులు చేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం ద్వారా మాత్రమే ఈ రోజు ప్రభుత్వం అధికారంగా అధికారికంగా వారి యొక్క జయంతి వర్ధంతి ఉత్సవాలను నిర్వహించడం జరుగుతున్నది. ఇది ఇందుకు మేము మేము గర్వపడుతున్నామని చెప్పి మేము మా పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం. ఓకే.
తెలంగాణ జాతిపిత కొండా లక్ష్మణ్ బాపూజీ గారి నూట తొమ్మిదవ జయంతి సందర్భంగా ఓరుగల్లు మరి ఉద్యమాల కిల ఉద్యమాల కిల అంటే మరి ఆనాడు దేశ స్వతంత్రం ముందు మరి రాజుల కాలంలో తల్లి మేడారం సమ్మక్క సారలమ్మ పోరాటాలు ఉన్నాయి, స్వతంత్ర కోసం ఉద్యమాలు ఉన్నాయి, మరి స్వరాష్ట్ర తెలంగాణ కోసం ఉద్యమాలు ఉన్నాయి. మరి ఉద్యమాల భాగంగా కొండా లక్ష్మణ్ బాపూజీ గారు తెలంగాణ స్వతంత్ర పూర్వమే మా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో కానీ, తెలంగాణ స్వతంత్ర పోరాటం కానీ, తెలంగాణ స్వరాష్ట్ర పోరాటానికి కూడా తన మంత్రి పదవిని కూడా వదులుకొని మరి ఆ దేశ అప్పుడు దేశంలో ఆనాటి ప్రధాని ఇందిరాగాంధీ గారు కూడా మరి తెలంగాణ నినాదాన్ని స్వరాష్ట్రాన్ని మీరు పక్కకు పెట్టండి, మీకు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేస్తామని చెప్పినా కూడా నాకు స్వరాష్ట్రమే ముఖ్యము, నాకు రాజకీయ పదవులు కాదు, ముఖ్యమంత్రులం కాదని బేషరతుగా మరి ఢిల్లీ గద్దెల మీద మంత్రి పదవిని రాజీనామా చేసి సవాల్ చేసి తెలంగాణ వచ్చేదాకా కాంగ్రెస్ పార్టీకే కానీ ఏ ఎన్నికల్లో పోటీ చేయనని కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఆ రోజు చెప్పడం, మరి ఆ నినాదమే మరి తెలంగాణ స్వరాష్ట్రానికి మరి ఉద్యమం జరుగుతున్న తరుణంలో మరి టీఆర్ఎస్ పార్టీకి పార్టీ ఆఫీస్కైనా కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క ఆశ్రమాన్ని ఆఫీసుగా తెలంగాణ స్వరాష్ట్ర నిర్మాణంగా సొంత ఇంటిని ఇవ్వడం జరిగినది. అంతే ఇవాళ ఈ రాష్ట్రంలో బహుజనులు ఇంకా రాజ్యాధికారం లేదు. మరి ఎన్నో ఉద్యమాలు, ఎన్నో పోరాటాలు బీసీలు బహుజనులు ఉద్యమాలు చేసిన, ప్రాణ త్యాగాలు చేసిన ఇవాళ అధికారంలో పవర్లో ఎవరున్నారో ఒక్కసారి బీసీ సమాజం ఆలోచించుకోవాలి. బీసీ సమాజాన్ని నడిపిస్తున్న బీసీ సంఘాలు మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆలోచన విధానాన్ని ఏ ఎంత దూరం ముందుకు పోతున్నాయో, ఏ రాజ్యాధికారం వైపు ముందుకు పోతున్నాయో బీసీ సంఘాలు కళ్ళు తెరుచుకోవాల్సిన అవసరం సందర్భం కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి నాడైనా ఉన్నదని నేను డిమాండ్ చేస్తున్నా. మరి బీసీలకు రాజ్యాధికారం కావాలని బీసీ రాజ్యాధికార సమితి ఏర్పాటు చేసుకుని మరి మేమెంతో మాకంత వాటా నినాదం కోసం చట్టసభల్లో బీసీల వాటా కోసం నాలుగు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేయడం జరిగినది. అదే రకంగా నిన్న జరిగిన గత వారంలో అనేక ఉద్యమాలు చేస్తున్న సందర్భంలో కామారెడ్డి బీసీ డిక్లేర్ అంశం కోసం మరి నలభై రెండు శాతాన్ని సాధించడం కోసము చాపర్తి కుమార్ గాడ్గే అనే నేను ఆమరణ నిరాహార దీక్ష పదిహేడు రోజులు కూడా చేయడం జరిగినది. అంటే ఈ బీసీలు బీసీ యొక్క సమాజాన్ని రాజ్యాధికారం వైపు తిప్పేందుకు, బీసీ ప్రజల్ని చైతన్యం చేసేందుకు నిరంతరం ప్రజా ఉద్యమాలలో బీసీ రాజ్యాధికారమే అంతిమ లక్ష్యంగా జీవిస్తూ పోరాటాలు చేస్తున్నాం. మరి ఈ యొక్క సందర్భంలోనే ఆర్ కృష్ణయ్య గారు కూడా రాజ్యసభ సభ్యుడిగా రాజీనామా చేయడం జరిగినది. మరి రేపు మాపో ఇంకా బీసీ నాయకులు రాజీనామాలు చేసి బీసీ పార్టీకి నాంది పలుకుతున్న సందర్భంలో బీసీ సంఘాలు కండ్లు తెరుచుకొని బీసీల ఆత్మగౌరవమైన రాజ్యాధికార దిశగా పోరాటం చేసినప్పుడే మరి మహనీయులు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు అయితేంది, తెలంగాణ వీరనారి చాకలేలమ్మ గారు అయితేంది, మరి మారోజు వీరన్న అయితేంది, అలాగే శ్రీకాంతాచారి, ఇలా మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్ భావజాలాన్ని మన ప్రజలకు అందించినప్పుడే బీసీలకు, దళితులకు, ఎస్సీ ఎస్టీలకు, బహుజనులకు రాజ్యాధికారం వస్తుందని తెలియజేస్తూ నేను చాపర్తి కుమార్ గాడ్గే బీసీ రాజ్యాధికార సమితి ఫౌండర్గా, రజక రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులుగా పరకాల నుండి ఎమ్మెల్యే స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడం అందరికీ ఉద్యమ వందనాలు.